నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 20 ఎకరాల భూమి. మొత్తం కూడా ఈ 20 ఎకరాలు బీడు భూమి అండి. ఎటువంటి సాగులో లేనటువంటి భూమి. పొలంలో చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉన్నాయండి, అవి అయితే క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ ల్యాండు మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, మంచి ఎర్రటి నేల, మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక మీకు ఈ ల్యాండ్ అనుకునే మరో 30 ఎకరాల వరకు ఉందండి. కావాలంటే రెండు కూడా ఇస్తారు. ఇక ఇది లొకేషన్ పరంగా చూస్తే ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. అలాగే తిరుపతి మాచర్ల హైదరాబాద్ నేషనల్ హైవే 565 నుండి కేవలం 400 మీటర్ల దూరంలో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 9,50,000గా చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. అలాగే ఈ ల్యాండ్కి దగ్గరలోనే సబ్స్టేషన్ కూడా ఉందండి. అంటే సోలార్లకు కూడా అనువైన నేల. మీకు డిస్టెన్స్ పరంగా చూసుకుంటే మాచర్ల నుంచి 50 నుంచి 60, అలాగే హైదరాబాద్ నుంచి 230 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 180 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 130 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.